ఈరోజు పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఒక్కరోజు ఒక వీధి అనే పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని ఈరోజు పద్నాలుగో డివిజన్లో అద్దాల సాయిబాబా గుడి అంటే ద్వారకామాయి నగర్, పద్మావతి నగర ప్రాంతాల్లో ఈరోజు వీధుల్ని అందంగా తయారు చేయడం జరిగింది. ఎందుకంటే రోడ్డు మీద ఉన్నటువంటి ముళ్ళ కంపల్ని, అలాగే కాలువలో ఉన్న మట్టిని అన్నీ కూడా ట్రాక్టర్లో ఎత్తించడం, అలాగే దోమల మీద పవర్ స్ప్రే ద్వారా దోమల ముందు చెల్లి చల్లించడం, అలాగే జేసీబీ ద్వారా ఖాళీ ప్లాట్లు కానీ రోడ్డు పక్కన ఉన్నటువంటి అన్ని ముళ్ళ కంపలను కానీ శుద్ధం చేసి దోమల నివారణ కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. ఈరోజు మన నారాయణ సార్ గారి అండదండలతో ఈ యొక్క ఒకరోజు ఒక ఒక వీధి పరిశుభ్ర కార్యక్రమం విజయవంతం బాగా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు అధికారులు కూడా, నగర మున్సిపల్ అధికారులు కూడా బాగా సహకరిస్తున్నారు. కమిషనర్ గారు కానీ, శానిటేషన్ అధికారులు కానీ అందరూ కూడా సహకరించబట్టి ఈ కార్యక్రమాన్ని మేము బాగా అందంగా మన వీధులను కూడా తయారు చేసుకుంటున్నాం. జేసీబీ ద్వారా అయితే ఖాళీ ప్లాట్లను శుభ్రం చేస్తున్నాం. అలాగే పవర్ స్ప్రే ద్వారా దోమల నివారణకు కాలువలో మందు కొట్టిస్తున్నాం, కాలువలో పూడిక తీపిస్తున్నాం, ముళ్ళ కంపలు కానీ రోడ్డు మీద ఉంటే తీయిస్తున్నాం, బ్లీచింగ్ చల్లిస్తున్నాం, అలాగే పొగ అన్నీ కూడా పవర్ స్ప్రే ద్వారా అన్నీ కూడా చేయించడం జరుగుతుంది కూడా మనం చేస్తున్నాం. ఈరోజు మన నారాయణ సారు నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి దోమల నివారణ కోసం దాదాపు ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ అధికారుల చేత దాదాపు నలభై ఏడు నలభై ఏడు కోట్ల రూపాయలు దాదాపు పది కాలువలకు కూడా శాంక్షన్ చేయించారు కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మన డివిజన్లో దేవుడి కాలువకు కూడా ఈరోజు ఆ పెద్ద కాలువ ఏస్తూపం కాడ నుంచి క్వార్టర్స్ దాకా ఆ కాలువకు కూడా బండలు చుట్టూ కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన బండలు వేసి అది ఇరిగేషన్ అది అది కూడా చేపిస్తున్నారు. త్వరలో రేపు ఎల్లుండు ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా వచ్చి ఆ యొక్క మార్కింగ్ చేసుకొని ఆ దోమల నివారణ కోసం పరిశుభ్రంగా మన ఏసీ స్తూపం నుంచి క్వార్టర్స్ దాకా నీట్గా చేయిస్తాదానికి అధికారులను ఆదేశించే డబ్బులు శాంక్షన్ చేసిన దానికి నారాయణ సార్కి మన పద్నాలుగు డివిజన్ తరపున, నగర ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నారాయణ సారు నిత్యం తపన పడుతున్నాడు, నేను నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేయాలి, దోమలేని నగరంగా తయారు చేయాలి, పరిశుభ్రమైన నగరంగా తయారు చేయాలని మమ్మల్ని కూడా ఆదేశించి మీరు కూడా డివిజన్లో పర్యటించండి, అధికారుల సలహా సహాయం తీసుకొని బాగా చేయండి, నిత్యం ప్రజల్లో ఉండండి, ప్రజలను కలుసుకోండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఆదేశిస్తూ ఈరోజు నారాయణ సారు మన అన్ని వీధులు కూడా పరిశుభ్రంగా ఉంచేదానికి వారు బాగా కృషి చేస్తున్నారని కూడా మనం చేస్తున్నాం. అలాగే ఇంకపోతే మన డివిజన్లో కూడా దోమల నివారణ కోసం మనం గతంలో ఎప్పుడన్నా చూసామా, చిన్న సైడ్ కాలువలో కూడా మొత్తం అడుగు మట్టి కూడా ఈరోజు మనం నారాయణ సార్ తీపిస్తున్నారు. ఆయన కూడా విజిట్ స్వయంగా ఎప్పుడు వచ్చి ఒక మంత్రి కాలువలు పూడికి తీసేది ఎక్కడ కూడా ఎప్పుడు చూడాల. నేను నా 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 రాజకీయ చరిత్రలో ఒక మంత్రి ఈ విధంగా రావడం, అలాగే ప్రతి కాలువలు ఏ విధంగా చేస్తున్నారు ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఈరోజు పరిశుభ్రంగా నగరంగా తయారు చేసేదానికి, స్వచ్ఛ నగరంగా మన స్వచ్ఛాంధ్ర అని నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసేదానికి నారాయణ సార్ కష్టపడుతున్నాడు. పార్కుల అభివృద్ధి అయితేనేమి, మున్సిపల్ స్కూల్ అభివృద్ధి అయితేనేమి, ఇవన్నీ కూడా నారాయణ సారు నిత్యం పర్యవేక్షిస్తూ తన సొంత కమిటీని డివిజన్లో కూడా కోఆర్డినేటర్లను పెట్టుకొని అధికారులు ఎలా పనిచేస్తున్నారు, పార్టీ నా టీడీపీ నాయకులు ఎలా పనిచేస్తున్నారు, కార్పొరేటర్లు ఎలా పనిచేస్తున్నారు నిత్యం తెలుసుకుంటూ చేయనటువంటి వాళ్ళని మందలిస్తూ ఈరోజు ఈరోజు నారాయణ సారు చాలా మన ముందుండి నెల్లూరు నగరాన్ని పరిశుభ్రంగా చేస్తున్నాం. దానికి ఉదాహరణే మన పద్నాలుగు డివిజన్ ఒకరోజు ఒక వీధి పరిశుభ్రం కార్యక్రమాన్ని కూడా ఆయన ఆయన అండదండలతో, ఆయన ఆశీస్సులతో ఈరోజు ఇంత చక్కగా మనం చేస్తున్నాం. దానికి ఆయనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా మనవి చేస్తున్నాం.